ఈరోజు సోవియట్ విప్లవం మనందరికీ తెలుసు. అది అక్టోబర్ నెలలో జరిగింది 1917. కానీ మనకి నవంబర్ 7 వస్తుంది కాబట్టి ఈ విప్లవ దినోత్సవం ప్రపంచవ్యాప్తంగా మన దేశంలో, మన రాష్ట్రంలో కూడా అనేక ప్రాంతాల్లో జరుగుతుంది. ఈరోజు ఈ కార్యక్రమానికి విచ్చేసిన సిపిఎం పాలిట్ బ్యూరో సభ్యులు రాఘవులు గారు, బాబురావు గారు, నేతాజీ, ఇతర నాయకులు విచ్చేసిన మీ అందరికీ కూడా సోవియట్ విప్లవ శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను. మానవ జాతి చరిత్రలో మానవ సమాజాన్ని మలుపు తిప్పిన ఒక 10 సంఘటనలు తీసుకుంటే అందులో ఒక గొప్ప సంఘటన సోవియట్ విప్లవం జరగటం. ఫ్రెంచ్ విప్లవానికి ఒక ప్రత్యేకత ఉంది, పారిశ్రామిక విప్లవానికి ఒక ప్రత్యేకత ఉంది, అమెరికా విప్లవానికి ఒక ప్రత్యేకత ఉంది. కానీ సోవియట్ విప్లవం మానవ జాతి చరిత్రలో శ్రామిక వర్గం, కార్మిక వర్గం అధికారం రావటానికి దోహదపడినటువంటి విప్లవం మనందరికీ తెలిసింది. ఏమిటి దీని నేపథ్యం అని మనం చూసినప్పుడు ప్రపంచంలో, ఆధునిక ప్రపంచంలో పారిశ్రామిక విప్లవం ఇంగ్లాండ్లో ప్రారంభమైంది. ఆ తర్వాత అనేక దేశాలకు అది వ్యాప్తి చెందింది. పారిశ్రామిక విప్లవం వచ్చినటువంటి కొత్తలో జరిగిన కార్మిక వర్గ దోపిడీ, కార్మిక వర్గాన్ని పెద్ద ఎత్తున దోపిడీ చేశారు. రోజుకు 16 గంటలు పని చేయించేవాడు. కార్మికులు యంత్రాల్లో పడి చచ్చిపోతూ ఉండేవాళ్ళు నిద్రకి ఆగలేక. ఒక దశలో అయితే ఇంగ్లాండ్ పార్లమెంటు ఈ యంత్రాల్లో పడి చచ్చిపోతున్న కార్మికులు యంత్రాలను ఎరగొడితే, యంత్రాలను ఎరగొట్టే వాళ్ళకు యంత్రాలను ఎవరైతే ఎరగొడుతున్నారో ఆ కార్మికులకు ఉరిశిక్ష వేయాలని ఇంగ్లాండ్ పార్లమెంటు చట్టం చేసింది. ఈ భయంకరమైనటువంటి దోపిడీని చూసి అనేక సామ్యవాద సిద్ధాంతాలు పుట్టినాయి. కార్ల్ మార్క్సే తొలి సామ్యవాది ఏం కాదు. రాబర్ట్ ఓవెన్, సెయింట్ సైమన్, అనేక మంది సామ్యవాదులు వచ్చారు. వాళ్ళు రకరకాల పద్ధతుల్లో చెప్పారు. సెయింట్ సైమన్ అని చెప్పేసి ఫ్రెంచ్ దేశానికి చెందినవాడు. ఆయన సామ్యవాద భావాలు కలిగి ఉన్నాడు. ఆయన న్యూ క్రిస్టియానిటీ అనే ఒక పుస్తకం రాశాడు. ఆ పుస్తకంలో ఆయన ఏం కోరాడో తెలుసా? ఓ ప్రభువా, ఈ పారిశ్రామికవేత్తల్ని, పెట్టుబడిదారుల్ని సృష్టించింది నువ్వే, కార్మికులను సృష్టించింది కూడా నువ్వే. ఈ పెట్టుబడిదారులు కార్మిక వర్గాన్ని దోపిడీ చేస్తుంటే నువ్వేం జోక్యం చేసుకోవటం లేదు, నువ్వు దయచేసి జోక్యం చేసుకోవాలి. ఇలాంటి సిద్ధాంతాలన్నీ చాలామంది చెప్పారు.
కార్ల్ మార్క్స్ మీ అందరికీ తెలుసు, 1818లో జన్మించాడు. 1848లో కమ్యూనిస్ట్ మేనిఫెస్టో రాశాడు. 1867లో క్యాపిటల్ పుస్తకాన్ని రాశాడు. 1883లో మరణించాడు. కార్ల్ మార్క్స్ ఓ మాట చెప్పాడు, many philosophers interpreted the world but the problem is how to change it అన్నాడు. తత్వవేత్తలు చాలామంది ప్రపంచం గురించి చాలా విషయాలు చెప్పారు. ప్రపంచంలో దుఃఖం ఉంది, బాధలు ఉన్నాయి, గాథలు ఉన్నాయి అని చెప్పారు. సమస్య వాటిని ఎలా మార్చాలి, దాన్ని శాస్త్రీయంగా అదనపు విలువ సిద్ధాంతంతో కలిపి చెప్పిన గొప్ప తత్వవేత్త కార్ల్ మార్క్స్. కార్ల్ మార్క్స్ సిద్ధాంతాలని వాస్తవ రూపంలోకి తెచ్చినటువంటి విప్లవం సోవియట్ విప్లవం. అందుకే మనం మార్క్సిజం, లెనినిజం, లెనిన్ నాయకత్వంలో తీసుకొచ్చాం. ఆ రోజున పోరాటాలు, ఉదాహరణకి 16 గంటలు ఉండే పని 14 గంటలు, 12 గంటలు, 10 గంటలు, 8 గంటలు పని కావటానికి ఎన్నో పోరాటాలు, ఉద్యమాలు మనందరికీ తెలిసినవి. కానీ చరిత్ర ఏ రూపంలో వెళ్తుందనే దానికి ఈరోజు మనం 8 గంటల పోరాట పని కోసం అనేక ఉద్యమాలు చేస్తే, ఇవాళ మళ్ళీ పాలకులు చంద్రబాబు నాయుడు లాంటి వాళ్ళు, పైన ఉన్నటువంటి మోడీ లాంటి వాళ్ళు 13 గంటలు పని చేయండి, 12 గంటలు పని చేయండి, ఇన్ఫోసిస్ నారాయణమూర్తి అయితే వారానికి 70 గంటలు పని చేయండి అని చెప్తున్నాడు. అంటే చరిత్ర వెనక్కి వెళ్తుందా, ముందుకెళ్తుంది? అంటే పెట్టుబడిదారీ విధానం తన రూపాన్ని ఎలా మార్చుకుంటుంది అనేది మనం గమనించాల్సినటువంటి అంశం. అనేక చట్టాలు కార్మిక వర్గం కోసం, కనీస వేతనాల చట్టం కానీ, బోనస్ చట్టం కానీ, గ్రాట్యుటీ చట్టం కానీ, ఇలాంటి అనేక చట్టాలు కూడా మార్క్సిజం వెలుగులో కార్మిక వర్గం చేసినటువంటి పోరాటాలు మన దేశం కావచ్చు, ఇతర దేశాలు కావచ్చు, ఈ చట్టాలన్నీ సాధించుకున్నాం. కానీ ఇవాళ మళ్ళీ పాలక వర్గాలు ఈ చట్టాలన్నింటినీ రద్దు చేసి 4 లేబర్ కోడ్లుగా మార్చి చేయండి అని చెప్తున్నారు. అందుకని ఈరోజు సోషలిజం, పెట్టుబడిదారీ విధానం, సామ్రాజ్యవాదం అజేయమైందని చాలామంది చెప్పారు. సోవియట్ యూనియన్ కొలాప్స్ అయినప్పుడు 1991లో, 1991లో అనేక సిద్ధాంతాలు ముందుకు వచ్చింది. ఫ్రాన్సిస్ ఫుకుయామా అని చెప్పేసి అమెరికా రాజనీతి శాస్త్రవేత్త ఆ రోజుల్లో పుస్తకం రాశాడు, the end of ideologies. End of ideology అంటే సిద్ధాంతాల ముగింపు. ఇక ప్రపంచంలో సిద్ధాంతాలు లేవు, పెట్టుబడి క్యాపిటలిజం లేదు, సోషలిజం లేదు, ప్రపంచం అంతా ఒకటే, అదే గ్లోబలైజేషన్.
చాలామంది చెప్పారు. జోసెఫ్ స్టిగ్లిట్జ్ అని చెప్పేసి నోబెల్ బహుమతి గ్రహీత, ఆయన కూడా ప్రపంచీకరణని సమర్థించాడు మొదట. తర్వాత ఆయనే ఒక పుస్తకం రాశాడు, the discontent of globalisation. అంటే ఆయన తెలుగులో కూడా పుస్తకాన్ని శృతి తప్పిన ప్రపంచీకరణ అని తెలుగులో కూడా పుస్తకం వచ్చింది. అంటే పెట్టుబడిదారీ విధానం కానీ సామ్రాజ్యవాదం కానీ వాటికి ఉన్నటువంటి లక్షణాలు మనకు తెలుసు. అసమానతలు, దోపిడీ వాటి ముద్దు బిడ్డలు. ఆ రెండు లేకుండా పెట్టుబడిదారీ విధానం ముందుకెళ్ళదు. అందుకనే సోవియట్ యూనియన్ కొలాప్స్ అయినప్పుడు ఇక ఈ ప్రపంచంలో పెట్టుబడిదారీ విధానమే అజేయం, పెట్టుబడిదారీ విధానమే ప్రత్యామ్నాయం అని చెప్పారు. అందులో భాగంగానే ప్రపంచ బ్యాంక్ సంస్కరణలు వచ్చినాయి, అందులో భాగంగానే IMF సంస్కరణలు వచ్చినాయి, అందులో భాగంగానే WTO ఏర్పడింది, వరల్డ్ ట్రేడ్ ఆర్గనైజేషన్. 1995లో అంతకు ముందున్న గ్యాట్ ఒప్పందాన్ని రద్దు చేసి, ఇక్కడ ఉన్న సీనియర్స్ అందరికీ తెలుసు, మనం గ్యాట్ ఒప్పందం అని మాట్లాడుకుంటూ ఉండేవాళ్ళం ఆ రోజుల్లో. డంకెల్ ప్రపోజల్స్ అని మాట్లాడుతూ ఉండేవాళ్ళం. ఆ డంకెల్ అని ఆయన గ్యాట్ డైరెక్టర్ జనరల్ అనమాట. అవన్నీ రద్దు అయి WTO ఏర్పడింది. ఆ రోజు ఏమంది అమెరికా? ప్రపంచంలో సుంకాలు ఉండకూడదు, సుంకాలు తగ్గించుకుంటూ వెళ్ళాలి, వీలైతే సుంకాలను రద్దు చేసేయాలి, టారిఫ్స్ని. సుంకాలు రద్దు చేస్తే వ్యాపారం పెరిగిపోద్ది, వ్యాపారం పెరిగితే ప్రపంచం అంతా బాగుంటుంది. ఇదే అమెరికా చెప్పినటువంటి సిద్ధాంతం. అందులో భాగంగానే WTO పరిధిలోకి వ్యవసాయం, బట్టలు, మందులు, సర్వీస్ సెక్టర్ వీటన్నిటినీ WTO పరిధిలోకి తీసుకొచ్చింది. అదే అమెరికా ఈరోజు ఏమంటుంది? అదే దేశ అధ్యక్షుడు ట్రంప్ ఏమంటున్నాడు? మనం సుంకాల ఉగ్రవాదం అంటున్నాం. చైనా మీద 200% వేస్తా, ఇండియా మీద 50% వేస్తా, వియత్నాం మీద 25% వేస్తా, బంగ్లాదేశ్ మీద వేస్తా, బ్రెజిల్ మీద వేస్తా, వేశాడు. కానీ దానికి ధీటుగా నిలబడిన ఏకైక దేశం చైనా. నువ్వు 200 కదా 600 వేసుకోమని. ఇప్పుడు ఏం చేశాడు ట్రంప్? ఆ 230% వేసిన దాన్ని 30%కి తెచ్చాడు. కారణం ఏంటంటే చైనాలో ఉన్నటువంటి అనేక సరుకులు, అనేక ఖనిజాలు, రేర్ ఖనిజాలు, అరుదైన ఖనిజాలు లేకపోతే అమెరికాలో చాలా ఉత్పత్తులు జరగవు, వాళ్ళు వేయలేకపోయారు. అదే మన దేశంలో ఏం జరిగింది? మన దేశంలో ఇవాళ ట్రంప్ సుంకాల దాటికి, ఆ దెబ్బకి రొయ్యల పరిశ్రమ విలవిల్లాడిపోతుంది. ఒక ఆంధ్రప్రదేశ్లోనే సుమారు 4 లక్షల మంది రొయ్యల రైతులు ఉన్నారు.
సుమారు 20,000 కోట్లు విదేశీ మారక ద్రవ్యం రొయ్యలు ఎగుమతుల ద్వారా భారతదేశానికి, ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్కి వస్తూ ఉంది. ఇవాళ రొయ్యల పరిశ్రమ అంతా కూడా స్తంభించిపోయింది ఆంధ్రప్రదేశ్. ప్రత్యామ్నాయాలు ఎతకాలి కదా. చంద్రబాబు నాయుడు చెప్పే ప్రత్యామ్నాయం ఏంటంటే పిల్లలకి మధ్యాహ్న భోజనంలో ఇక నుంచి రొయ్యలు పెడతాం అంటున్నాడు మొన్న ప్రకటన ఇచ్చి. అది ప్రత్యామ్నాయం. రొయ్యలు, టెక్స్టైల్స్, మీరందరూ వినుంటారు, విశాఖపట్నంలో బ్రాండెక్స్ అనే ఒక కంపెనీ ఉంది. అచ్యుతాపురం దగ్గర విశాఖపట్నంలో SEZ ఉంటుంది, స్పెషల్ ఎకనామిక్ జోన్. అక్కడ బ్రాండెక్స్ అనే ఒక కంపెనీ ఉంది. అందులో ఉత్పత్తి చేసే బట్టలన్నీ ఎగుమతి, అమెరికాకి ఎగుమతి చేసి 25,000 మంది మహిళలు రోజు అందులో పనిచేస్తారు. అనకాపల్లి, నక్కపల్లి ఆ చుట్టుపక్కల నుంచి ఉదయం 9ంటికి 25,000 మంది మహిళలు వచ్చి సాయంత్రం మళ్ళీ వెళ్ళిపోతారు. ఇవాళ బ్రాండెక్స్ కంపెనీ మూతపడిపోయింది, ఎగుమతులు ఆగిపోయినాయి. బట్టలు, రొయ్యలు, బట్టలు, మందులు, ఫార్మాస్యూటికల్ ఇండస్ట్రీ, అలాగే ఉద్యోగాలు, ఇవన్నీ కూడా ఎంతో దెబ్బతినేసినటువంటి పరిస్థితి మనం ముఖ్యంగా వ్యవసాయానికి ఏంటి వాడు ట్రంప్ చెప్పేది, మీరు గనక భారతదేశంలోకి వ్యవసాయ ఉత్పత్తులను అనుమతిస్తే నేను సుంకాలన్నీ తీసేస్తా, పరోక్షంగా ఆయన చెప్తుంది అది. పాలపొడి, సోయాబీన్ను, అట్లాగే మొక్కజొన్న, ప్రత్తి, కాటన్, వీటన్నిటిని ఇండియాలోకి అనుమతించండి. మనం గుర్తుపెట్టుకోవాల్సిందంటే అమెరికా దగ్గర, అమెరికాలో ఒక్కో పంట కొన్ని కోట్ల ఎకరాల్లో పండుద్ది. మొక్కజొన్న అనేది 9 కోట్ల ఎకరాల్లో పండుద్ది అక్కడ, 9 కోట్ల ఎకరాలు. బిల్ గేట్స్ అనే ఆయనకి 2,75,000 ఎకరాలు ఉంది అక్కడ. ఆయన మొత్తం మొక్కజొన్న వేసేది. ఆ మొక్కజొన్న పండింది వాళ్ళు వాడుకోగా మిగిలిన మొక్కజొన్న ఇండియా లాంటి దేశాలకు పంపాలని. ఇవాళ కనుక భారతదేశంలో వ్యవసాయ ఉత్పత్తులు అనుమతిస్తే ఆయన సుంకాలు ఎత్తేయడానికి సిద్ధంగా ఉన్నాడు. అది పరోక్షంగా చెప్తాడు. ఇన్ని జరిగి దేశం ఇంత జరుగుతుంటే దేశంలో ఉన్న పాలకులు, మోడీ ప్రభుత్వం పిల్లలకి కాళ్లకు సంకెళ్ళేసి విమానాల్లో, పాతకాలంలో మనం బానిసలు, స్పార్టకస్ వాళ్ళు బానిసల గురించి చదువుతాం, కాళ్లకు సంకెళ్ళు అలా తీసుకొస్తే మోడీ ప్రభుత్వం నుంచి కనీస స్పందన లేదు. ఈ సుంకాల వల్ల దెబ్బతింటున్నటువంటి ఆర్థిక వ్యవస్థను ఎలా ముందుకు తీసుకెళ్లాలనేది కనీస స్పందన లేదు. కనుక ఇక్కడ ఉన్నటువంటి పాలకులు కూడా అమెరికాకి అనుకూలంగా, మోడీ, ట్రంప్ మీ అందరికీ తెలుసు, ఒకే నాణానికి బొమ్మ బొరుసులు లాంటి వాళ్ళు. అందుకని మనం అర్థం చేసుకోవాల్సింది, ఆ రోజు 95లో ఇదే అమెరికా సామ్రాజ్యవాదం, సుంకాలు వద్దు, ఫ్రీ ట్రేడ్ కావాలా, స్వేచ్ఛా వాణిజ్యం, మీరు సుంకాలు వేయకండి, నేను సుంకాలు వేయను. వాస్తవంగా ఆ రోజున అమెరికా అనేక దేశాలతో ఫ్రీ ట్రేడ్ అగ్రిమెంట్స్ చేసుకుంది. నాఫ్తా అంటారు, North American free trade agreement, EFTA European free trade agreement. ఇవాళ అదే అమెరికా సుంకాలు వేస్తుంది. మనం అర్థం చేసుకోవాల్సింది, ఇది సామ్రాజ్యవాదానికి ఉన్న సంక్షోభాన్ని తెలియజేస్తుంది. వాళ్ళ అమెరికాలో జరుగుతున్న ఉద్యమం ఏమిటి? వాస్తవంగా అమెరికా ఎలక్షన్లో, లాస్ట్ ఎలక్షన్లో స్లోగను, ట్రంప్ స్లోగన్ ఏంటంటే అమెరికా ఫస్ట్. ఫస్ట్ అంటే ఇక్కడ మొదటి స్థానంలో నిలబడటం ఆటగాడిలాగా కాదు, అమెరికా ఆధిపత్యం కొనసాగాలి, తగ్గిపోతుంది. ట్రంప్ చుట్టూ ఒక ఉద్యమాన్ని ఆయన అనుచరులు అల్లారు, మాగా అంటారు దాన్ని, MAGA, make America great again. Make America great again అంటే దాని అర్థం అమెరికాని మరొక ఆధిపత్య దేశంగా కొనసాగించాలి, మళ్ళీ ఆధిపత్యం కొనసాగాలి. అంటే అమెరికా, దాని మిత్ర దేశాలు, సామ్రాజ్యవాద దేశాలు తీవ్రమైన ఆర్థిక సంక్షోభాన్ని ఎదుర్కొంటుంది. ఆ ఆర్థిక సంక్షోభం నుంచి బయటపడటానికే ఈ ప్రయత్నాలన్నీ కూడా. అందుకని నేను చెప్పదలుచుకున్న అంశం ఏంటంటే, పెట్టుబడిదారీ విధానం, దాని ఉన్నత దశ సామ్రాజ్యవాదం రెండూ కూడా తీవ్ర అసమానతలు, పేదరికం, దోపిడీ, సంక్షోభాలు ఇవి ఉంటానే ఉంటాయి. దాని లక్షణం అది. కాబట్టి ఏమిటి ప్రత్యామ్నాయం? ప్రపంచ చరిత్ర చెప్తున్నటువంటి అంశం మార్క్సిజం, సోషలిజం. అందుకని చూడండి, ఒక సంఘటన జరగంగానే నిన్న యునైటెడ్ స్టేట్స్ ఆఫ్ అమెరికాలో న్యూయార్క్ అంటే మీకు తెలుసు, న్యూయార్క్ అమెరికా యొక్క వాణిజ్య కేంద్రం అది. న్యూయార్క్లో నిన్న జోహరాన్ మమ్దాని మేయర్గా ఎలక్ట్ అయ్యాడు. సరే, మనం అదంతా చర్చ చేయొచ్చు. ఈరోజు పేపర్లో మీరు ట్రంప్ ఇచ్చిన ఓ ప్రకటన యాజ్ it ఈజ్గా 4 మాటలు రాసుకొచ్చాను నేను. ఇతను గెలిచాక, ఇతనంటే జోహరాన్ మమ్దాని గెలిచాక, న్యూయార్క్ ప్రజలు ఫ్లోరిడాకు పారిపోవాల్సిందే ట్రంప్ చెప్తున్నాడు. న్యూయార్క్ ప్రజలు ఫ్లోరిడాకి ఫ్లోరిడా అనేది ఇంకో నగరం అమెరికాలో, ఇక్కడ ఉండరు ఇక న్యూయార్క్ ప్రజలు అంటున్నాడు. డెమోక్రాట్లు ఒక కమ్యూనిస్టును కూర్చోబెట్టారు. మామూలుగా అతను జోహరాను డెమోక్రటిక్ పార్టీ తరఫునే పోటీ చేశాడు. అమెరికాలో 2 పార్టీలు ఉంటాయి మీకు తెలుసు కదా, ట్రంప్ రిపబ్లికన్ పార్టీ, ఆయన డెమోక్రటిక్ పార్టీ తరఫున గెలిచాడు. డెమోక్రాట్లు ఒక కమ్యూనిస్టుని కూర్చోబెట్టారు. ఇతను అమెరికాను క్యూబా, వెనిజులా లాగా మార్చాలని ప్రయత్నం చేస్తున్నారు. అంటే క్యూబా, వెనిజులా అనేవి రెండు మీకు తెలుసు. క్యూబా సోషలిస్ట్ దేశం, వెనిజులా కూడా చావెజ్ ఉన్నప్పుడు కానీ, ఇప్పుడు మదురో ఉన్నప్పుడు కానీ స్ట్రాంగ్గా నిలబడి అమెరికాను ఆ రెండు దేశాల్లాగా మార్చాలని చూస్తున్నారు. తాను అధ్యక్షుడిగా ఉన్నంతకాలం కమ్యూనిజం అనుమతించబోనని, కమ్యూనిస్ట్ పాలనలో తాను ఉండలేనని, న్యూయార్క్ నగరాన్ని వీడతానని ట్రంప్ చెప్పాడు. ఇది వాళ్ళ ఆంధ్రజ్యోతిలో యాజ్ it ఈస్గా వచ్చినటువంటి స్టేట్మెంట్. ఎందుకు అంత భయం నీకు? నీకు అంత భయం ఎందుకు అంటే 1991లో ఈ ప్రపంచంలో ఈ కమ్యూనిస్ట్ పార్టీలు లేవు, ఇక సోషలిజం లేదు అని చెప్పిన కాలం. కానీ 2025లో సామ్రాజ్యవాదానికి నాయకత్వం వహించే ఒక దేశ అధ్యక్షుడు కమ్యూనిజం అంటే, కమ్యూనిస్టులు అంటే భయపడుతున్నాడు. ఒక నగరానికి మేయర్గా ఎన్నికైతేనే అతను భయపడుతున్నటువంటి పరిస్థితిని మనం చూస్తూ ఉన్నాం. అందుకని ఈ విప్లవ దినోత్సవ సందర్భంగా మనందరం కూడా మార్క్సిజానికి, సోషలిజానికి ఈ ప్రపంచంలో దోపిడీ ఉన్నంతకాలం, ఆర్థిక సామాజిక అసమానతలు ఉన్నంతకాలం ఆ సిద్ధాంతం కొనసాగుతూనే ఉంటుంది. సోషలిజం అజేయంగా ఉంటుంది. పెట్టుబడిదారీ విధానం లక్షణమే అది దోపిడీ అని మీకు తెలియజేస్తూ, మరి మన దేశ ఇతర వివరాలు అన్నీ కూడా పెద్దలు మాట్లాడతారు. ఈ అంశాలు మీ దృష్టికి తెస్తూ మనందరం కూడా ఈ సోవియట్ విప్లవ సిద్ధాంతాలకి కట్టుబడి ఉండాలని కోరుకుంటూ సెలవు.